హృదయం మీదుగా సంకల్పాత్మకమైన ప్రజ్ఞ సహస్రారంకు చేరి సర్వజ్ఞమూర్తి మరల తిరిగి హృదయమునకు దిగి వచ్చి మోక్షానందం అనుభవించును. ప్రేమకి స్థానం హృదయం. వీళ్ళ మధ్యలోకే వచ్చి వాళ్ళతో కలిసి పనిచేయడం కోసం వాలంటరీగా వచ్చినటువంటి వాళ్ళు మహానుభావులందరూ, ఋషులు, పరమ గురువులు. వాళ్ళు నిరంతరం మోక్ష స్థితిలోనే ఉంటే అసలు రహస్యం అది. ఇందులో దిగి వచ్చినా కూడా మనకి భయం ఏమిటంటే దిగొస్తే ఇరుక్కుంటాం. ఇరుక్కోకుండా ఉండొచ్చు. వచ్చిన తర్వాత మనం ఇరుక్కోవడం మనం పెట్టుకుంటాం, మనకు అన్ని పెట్టుకుని. ఈ దిగి వచ్చుటనే భగవంతుని అనుగ్రహమనియు జీవుల్లోకి అవతరించుట అనియు తెలియవను. ఇట్లు దిగి రాక సహస్రారము భేదించుకొని ఊర్ధ్వగతికి చెందిన వారు ఉన్నారు, లేకపోలే. వాళ్ళు ఏమవుతుంది తెలిసిన కల్పాంతము వరకు జీవులై మోక్షమునకై వేచియుందురు అనియు. ఇప్పటిదాకా మనం ఉండాల్సిందే, ఎక్కడ గాల్లో. అందుకని పిచ్చి వేషాలు వేయకూడదు. మాకు ఇక్కడ మళ్ళీ జన్మక్కర్లేదండి, మీ ఇష్టమైన అన్నాడు. దిగి వచ్చుటను ఎరిగిన వారు పరమపదమని కూడా మోక్షస్థితిలో నిరంతరం ఉండుట జరుగుననియు భాగవతమే బోధించుచున్నది.